ఎస్, ఇక ముందుగా అయితే వేణుగోపాల్ గారి దగ్గరకు వెళ్తున్నాం. ఎస్, వైసీపీ అధికార ప్రతినిధి. సో మీరు చెప్పండి వేణుగోపాల్ గారు, ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే వైసీపీని ఇరుకున పెట్టే వ్యూహం TDP రచిస్తుందని అనుకోవచ్చా? లేదంటే ఇప్పుడు గతంలో సేమ్ రెండు వేల పద్నాలుగులో జరిగిన సీన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఈ కూటమి సక్సీడ్ అయ్యిందో TDP బీజేపీ, ఇప్పుడు కూడా సక్సెస్ అవబోతుంది అనుకోవచ్చా? వైసీపీ కన్ఫ్యూజన్లు ఉందనుకోవచ్చా? ఎస్ వేణుగోపాల్ గారు, మీ ఆడియో మ్యూట్ లో ఉందండి.
సునీత గారు, మీకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు రాజేష
ఎస్
రాజేష్ గారికి, అదేవిధంగా జనసేన నాయకుడు కిరణ్ రాయల్ గారికి, రాజు విశ్లేషకులకి అందరికీ నా నమస్కారం. అదే న్యూస్ ప్రేక్షకులకు కూడా నా నమస్కారం.
ఓకే
సునీత గారు, ఖచ్చితంగా ప్రజలు ఆలోచన చేస్తారు. రెండు వేల పద్నాలుగులో ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఏదైతే
ఎస్ చెప్పండి వేణుగోపాల్ గారు, చెప్పండి.
పవన్ kalyan గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు ముగ్గురు కలిసి ఆ రోజు ఇచ్చిన హామీలు ఏదైతే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ప్రయోజనాలు వీళ్ళే కాపాడుతామన్నట్టు, అదేవిధంగా సంపద సృష్టించేది చంద్రబాబు నాయుడు అన్నట్టు, అదేవిధంగా ఈ లోటు బడ్జెట్ లో ఏదైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేటట్టు, విభజన అంశాలు నెరవేర్చేటట్టు, హోదా ఇచ్చేటట్టు, ఇట రకరకాల హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఇచ్చిన హామీని వీళ్ళు ముగ్గురు కలిపి మేమే నెరవేరుస్తామని వాళ్ళు ఎందుకు ఆ మాట నిలబెట్టుకోలేదని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది వాళ్ళని ప్రశ్నిస్తారు. ఏమంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఇన్ని హామీలు ఇచ్చారు, గెలిచారు. గెలిచిన తర్వాత హామీలు మాట పైన నిలబడకుండా పవన్ kalyan ఏమో పాచిపోయిన లడ్డు అన్నాడు ప్యాకేజీని. అదే విధంగా చంద్రబాబు నాయుడు ఏమో హోదా లేదు, ప్యాకేజీ లేదు, నేను ధర్మ పోరాట దీక్ష చేస్తాను మోడీ పోయాడు. మరి ఇప్పుడు ఆ ధర్మ పోరాట దీక్ష మోడీ పైన చేసేది ఏమైందో, పవన్ kalyan పాచిపోయిన లడ్లు ఈ రోజు ఎట్ట ఫ్రెష్ లడ్లు అయిపోయినాయో అది దానికి సమాధానం చెప్పాలి. అదే విధంగా బీజేపీ కూడా చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏదైతే పోలవరం ఏటీఎం లాగా వాడింది, అవినీతికి అక్రమానికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన అక్రమాల గురించి, ఆయన అవినీతి గురించి ఎండగట్టడము, అదేవిధంగా పవన్ kalyan చంద్రబాబు నాయుడిని ఎండగట్టడము, అవినీతి అనేది మైన్స్ లోను, ఇసుకలోను, మద్యంలోను అంతా చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడు. రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగాలు లేకపోయినా లోకేష్ గారికి మాత్రం ఒక ఎమ్మెల్సీ ఉద్యోగము, అదే విధంగా ఒక మంత్రి పదవి ఇచ్చాడు అని చెప్పి విమర్శ ఇచ్చిన దానికి ఈ రోజు మళ్ళీ వీళ్ళు ముగ్గురు కలిపి మేము సినిమా తీస్తున్నాము, మళ్ళీ మన ఆశీర్వదించండి అంటే ఏ విధంగా ప్రజలు ఆదరిస్తారో రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది ఈ రోజు ప్రశ్నిస్తున్నారు. దానికి వీళ్ళు సమాధానం చేసి సమాధానం చెప్పి ఈరోజు ఖచ్చితంగా ప్రజల్లోకి రావాలి. మేము చెప్తున్నాం, వీళ్ళు ఏమంటున్నారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదు, సంక్షేమం చేయలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్టులు కట్టలేదు, అన్ని రకాలుగా విమర్శిస్తున్నారు. మరి ఒకరిని ఎదుర్కోవడానికి ఇంతమంది కలిసి రావాలా? వీళ్ళు ఇండివిజువల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోలేరా? అంటే ఇన్ని చేయని ఇన్ని చేయలేదని చెప్పి విమర్శిస్తున్నప్పుడు మరి అతను సులువు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలవడం అంత కష్టమా వీళ్ళకి? ఏమీ చేయని జగన్మోహన్ రెడ్డి గారిని గెలవడానికి ఇంతమంది పొత్తులతో రావాలా? దీనికంతా సమాధానం చెప్పాలి వీళ్ళు.
ఓకే right
రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో ఒకటి చెప్పారు, రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? వీళ్ళు ఇచ్చిన మాట రెండు వేల పద్నాలుగు కట్టుబడి ఉన్నారా లేదా?
okay రైట్ అండి, కనుక్కుందాం. ఎస్ వేణుగోపాల్ గారు కనుక్కుందామండి. ఇక ఏదైతే TDP అధికార ప్రతినిధి